ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుడు మనకు ఎటువంటి సందేశం తీసుకొచ్చారో సాయినాథుని మాటల్లోనే విందామండి. అమ్మ బిడ్డ, ఒక్కసారి నన్ను తలుచుకుని నా చెయ్యిని తాకు, నువ్వు ఎదురు చూస్తున్న ఒక శుభవార్త వింటావు అని సాయినాథుడు అయితే అంటూ ఉన్నారండి. అయితే సాయినాథుడు మన కోసం సందేశం స్వయంగా బాబావారి మాటల్లోనే విందామండి. ఏమంటున్నారంటే గనుక, బిడ్డ, నీ బాబాను నమ్మి ఒక్కసారి నా చేతిని తాకావు కదా తల్లి, అయితే నీ బాబా నీ కోసం తెచ్చిన శుభవార్తను వెంటనే వినమ్మా. నీవు నా మీద ఎంతో నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఉన్నావు. అలాంటి నిన్ను చూస్తూ ఉంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది తల్లి. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో సమస్యలు కష్టాలు అనుభవించావు అని బాధపడుతున్నావు కదా, ఇక నీ బాధ అనేది అనవసరం. అతి త్వరలోనే నీవు ఎప్పుడు చూడని ఆనందాన్ని నీకు ఇవ్వబోతున్నాను. అవునమ్మా, నిజమే తల్లి, నన్ను నమ్ము. మీరు ప్రతిరోజు ఇలాగే చెప్తున్నారు బాబా అని మనసులో అనుకుంటున్నావు కదా, అలా అనుకోవద్దు తల్లి. జరిగిపోయిన కాలాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. నువ్వు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నావో ఆ కష్టాలు చూసి కాలం నీకేం చెప్పిందో ఒక్కసారి ఆలోచించు. నీ కుటుంబం అంతా గడిపిన క్షణాలు, నిద్ర రాని రాత్రులు అవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించమ్మా. ఒక విషయం చెప్తాను తల్లి, నువ్వు ఎంతో నమ్మినా నీ స్నేహితులే ఇప్పుడు నీతో లేరు. వారు నీతో లేరని ఎప్పుడూ కూడా బాధపడకు. ఎవరు నీతో ఉన్నా లేకున్నా నేను నీతోనే ఉన్నాను. నీ ఆపద సమయంలో కూడా ఏదో ఒక రూపంలో వచ్చి నీకు సహాయం చేస్తూనే ఉన్నాను తల్లి. నీ కష్టాలను, సమస్యలను వీటన్నింటినీ కూడా నేను మోస్తానమ్మా. అది నేను ఊరికినే చేయటం లేదులే. నువ్వు నాపై చూపే ప్రేమ, భక్తి వలనే నీ కష్టాలను నేను మోస్తున్నాను. నీవు ఆనందంగా ఉంటే నేను ఆనందంగా ఉంటాను. నీ కష్ట సమయంలో కూడా నీ భుజం తట్టి మార్గం చూపుతాను బిడ్డ. ఎవరైతే నిన్ను అవమానించారో వారి ముందే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడతానమ్మా. నువ్వు అప్పులు కూరిపోయినప్పుడు, సతమతం అవుతున్నప్పుడు నీకు ధైర్యమును ఇచ్చిన, నీకు మంచి మార్గం చూపించిన నీ బాబాను నేనే. నీకు ఇల్లు ఏర్పరిచింది, నువ్వు అన్నీ అనుకూలంగా ఉండాలని చేశాను కదా. ఎప్పుడు కూడా నా మనసుకు నచ్చిన ముద్దు బిడ్డవు. నీ చుట్టూ ఉన్న వారంతా వారి వారి సంపాదన గురించి చెప్పినా నువ్వు మాత్రం నా అడుగుజాడల్లోనే నడుచుకున్నావు తల్లి. ఎవరెవరు ఎన్ని మాట్లాడినా నీ జీవితాన్ని నీ బాబా దగ్గరే, నీ సాయినాథుని దగ్గరే అమ్మ చేస్తుంది అని నమ్మకంతో ఎదురు చూశావు. అందరూ కూడా నా ఆలయంలో ఉండడానికి, నన్ను దర్శించుకోవడానికి స్థలం వెతికారు. కానీ నీవు మాత్రం నన్ను నీ మనసులో నిలుపుకుని దర్శించావు బిడ్డ. అందరూ వారి వారి దిగులు పోవాలి అని కోరారు. మరి నీవు మాత్రం చాలా ప్రశాంతంగా నా మీద నమ్మకంతో ఉన్నావు. నీవు నేను మంచి చేస్తాను నమ్మావు కదా తల్లి. అలాంటి నేను నీకు మంచి చేయకుండా ఎలా ఉంటాను చెప్పి ఇప్పటి వరకు నువ్వు నన్ను నమ్మి కాలాన్ని గడిపావు. ఇప్పటి వరకు కాలంతో పాటు నేను నీతోనే ఉంటూ నీ గురించే ఆలోచించాను బిడ్డ. ఇప్పుడు నీ మనసు కుదుట పడింది కదూ. నీకు కావాల్సింది నీ ముందు ఉంచుతాను. నువ్వు కోరింది ఆనందంగా స్వీకరించు. ఏం జరిగినా నువ్వు ఆనందంగా ఉంటావో అది నీ జీవితంలో తప్పకుండా జరిగి తీరుతుంది. నిన్ను తిట్టిన వారిని మంచి మాటలు చెప్పు, చెడుకు కూడా మంచే చెప్పు. నువ్వు ఇలా ఉంటేనే బాబా ఎప్పుడూ కూడా నీతో ఉంటానమ్మా. నీ జీవితంలో గడిపే కొన్ని క్షణాలు మాత్రం జాగ్రత్తగా ఉండు బిడ్డ. నీకు తెలిసినవి తెలియనివి కూడా నీకు ముందు ఉంచుతాను. వాటిలో మంచి చెడులు తెలుసుకుని మసలుకుని బాధ్యత మాత్రం నీదే. కనుక జాగ్రత్తగా ఉండమ్మా. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీ ముందే ఉంటాయి. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. నీ కష్టాలకు ఒక ముగింపు వచ్చేసింది బిడ్డ. భయపడకు. భయం వేస్తే నీ బాబాను నాకు మంచి చేస్తాను అని గట్టిగా నమ్ముకో. అంతా మంచే జరుగుతుంది. నీ బాధ అంతా నాకు తెలుసు. అన్నింటికీ కూడా నేను ఒక ముగింపు ఇస్తాను తల్లి. అప్పటి వరకు నమ్మకంతో ధైర్యంగా ఉండు. త్వరలోనే అయిపోతుంది అంతా. నీ జీవితం మారబోతుంది. అన్నిటికీ నేను చేసి పెడతాను కదా. కనుక నమ్మకంతో నువ్వు చేసుకుంటూ ఉండు. మిగతాదంతా నేనే చూసుకుంటా. ధైర్యంగా ఉండు అని చెప్పాను కదా బిడ్డ. అప్పుడే అంతా అయిపోలేదు. నా జీవితం మొదలైంది. ఆనందంగా ఉండటానికి సిద్ధంగా ఉండు అని బాబావారైతే చాలా అత్యద్భుతంగా చెప్పారు కదా ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుని ఇచ్చినటువంటి సందేశం అనేది నమ్ముకున్నటువంటి బిడ్డలకి చాలామంది భక్తులకి వర్తిస్తుందండి. ఎలా అంటే చాలామంది కూడా నాకు కామెంట్స్ చేస్తూ ఉన్నారు, చాలా డిప్రెషన్లో ఉంటున్నామండి, అందుకే బాబా అంటున్నారు ఇప్పుడు నీ జీవితం అయిపోలేదమ్మా, ఎందుకు బాధపడుతున్నావు, ఇప్పుడిప్పుడే కొద్ది రోజుల్లోనే ఆనందమైనటువంటి జీవితం మొదలవబోతుంది, నువ్వు దిగులు పడకు అని బాబావారు అయితే చెప్తూ ఉన్నారు. సమయానికి ఏది ఇవ్వాలో అది తప్పకుండా నేను ఇస్తాను, కానీ దానికి కొంత సమయం పడుతుంది. అందుకే ఫ్రెండ్స్ ఎప్పుడూ కూడా తొందరపడవద్దు. మనం బాబావారు చెప్పినట్లుగా అందరికీ కూడా మంచే చేస్తారు, అందరికీ మంచి భవిష్యత్తును కూడా అందిస్తారు అని నమ్మకంతో సాయినాథుని కొలిచినట్లయితే మరి బాబావారు మనకు చక్కని సహాయం అనేది అందిస్తారు సమయానికి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చాలామంది బాబావారి బిడ్డలకు చేరవేయండి. ఈ వీడియోలో మీకు నచ్చిన అంశాన్ని గురించి కామెంట్ చేయండి. తప్పకుండా బాబావారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరికీ గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని కూడా నేను నమ్ముతున్నాను. నచ్చింది అనుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా జై సాయిరామ్, ఓం సాయిరామ్, ఏదో ఒకటి మీకు నచ్చింది కామెంట్ సెక్షన్లో ప్రింట్ చేయండి. మరి మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.